హలో ఫ్రెండ్స్, మదిలో మాటకి స్వాగతం. వీడియోలో టాపిక్ వచ్చేసి మానసిక ఒత్తిడి. ప్రస్తుత కాలంలో మానసిక ఒత్తిడి అనేది ఒక సమస్యగా మారింది. ప్రకృతితో మమేకం అవడం ద్వారా మానసిక ఒత్తిడి నుంచి బయటపడవచ్చా? ప్రస్తుత కాలంలో ఎందుకు ఈ సమస్య వస్తుంది? మరి వెనకటి రోజుల్లో ఎందుకు మానసిక ఒత్తిడి అనేది ఉండకపోయేది అంటే, మనం గత ఒక ఇరవై ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్ళినట్లయితే మనకి ఏదైనా సంతోషం కలిగినా, సమస్యతో సతమతమవుతున్నా సన్నిహితులతోనో బంధువులతోనో దాన్ని మనం పంచుకునేది. వాళ్ళు కూడా ఓపిక లేకపోయినా తీరిక లేకపోయినా తీరిక చేసుకొని వినేవాళ్ళు. అప్పట్లో సంబంధ బాంధవ్యాలు అంత గొప్పగా ఉండేవి. మరి రాను రాను మనుషుల్ని అంచనా వేసే సామర్థ్యం తగ్గిపోతుంది. అంటే మనకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు అది ఎవరికి చెప్పాలి, ఎంత మేరకి చెప్పాలి అనే ఒక అంచనా ఉండేది. ఇప్పుడు ఆ సామర్థ్యం అనేది తగ్గిపోవడంతో మనకేదైనా సమస్య వచ్చిందనుకో, ఎవరికి చెప్పాలి, అమ్మో ఎవరికి చెప్తే మళ్ళీ వాళ్ళు ఏమనుకుంటారో, వాళ్ళు ఎవరికైనా చెప్తారేమో అని ఇలా మనసు రకరకాలుగా పరితపిస్తుంది. ఇవన్నింటికి మనస్ఫూర్తిగా మాట్లాడుకోకపోవడం కూడా కారణం కావచ్చు. అప్పటితో చూసుకుంటే సదుపాయాలు, సౌకర్యాల విషయంలో ఇప్పుడు మెరుగైనప్పటికీ కూడా ఏదో అసంతృప్తి. ఎందుకు ఈ అసంతృప్తి, ఈ ఒత్తిడి అంటే, అప్పుడు మన భావాలని కానీ బాధలను కానీ వ్యక్తపరచడానికి అవకాశం ఉండేది, సన్నిహితులు ఉండేవాళ్ళు. ఇప్పుడు అలా వ్యక్తపరచడానికి మనం ఎవరు మనస్ఫూర్తిగా ఉంటున్నారు అనేది అంచనా వేయలేకపోతున్నాం. అలా మనస్ఫూర్తిగా ఉండేవాళ్ళ సంఖ్య కూడా తక్కువనే చెప్పుకోవచ్చు. ఒకవేళ ఉన్నా కూడా మనకి వాళ్ళు తారసపడతారో లేదో. కాబట్టి మరి ఒత్తిడిని ఎలా తగ్గించుకోవాలి అంటే ప్రతి ఒక్కరూ ప్రకృతితో మమేకం అవడం అలవాటు చేసుకోవాలి. కొందరికి చిన్నప్పటి నుండే ప్రకృతితో మమేకం అవడం, ఇలా ప్రకృతిలోని ఆస్వా అందాలను ఆస్వాదించడం అలవాటు ఉంటుంది. కానీ అలవాటు లేకపోయినా కూడా ప్రస్తుత కాల పరిస్థితికి అనుగుణంగా ప్రతి ఒక్కరూ ప్రకృతితో మమేకం అవడం, సహజీవనం చేయడానికి అలవాటు పడాలి. ముఖ్యంగా పిల్లలకి. ఇప్పుడు అలవాటు లేని వాళ్ళైనా సరే పిల్లలకి మాత్రం ఖచ్చితంగా ప్రకృతితోని మమేకమవడం, పారే సెలయేళ్ళు, పువ్వులను గురించి, మొక్కల గురించి ఇలాంటి ప్రకృతిలోని అందాలను వివరించి వాళ్ళు ఆస్వాదించేలా మనం సహకరించాలి. ఇప్పుడు ఉమ్మడి కుటుంబాలు అనేవి విచ్ఛిన్నమైపోయాయి. కుటుంబంలోని సంఖ్య కూడా చాలా మితంగా ఉంటుంది. కాబట్టి మనం ఉమ్మడి కుటుంబాలని సృష్టించలేము. కాబట్టి ప్రకృతితో మమేకమయ్యేలా చూస్తే వాళ్ళకి ఆనందం అనే సంపదనిచ్చిన వాళ్ళం అవుతాం. సమస్య అంటే ఏమీ లేకపోవడం కాదు, అన్నీ ఉండి కూడా మన భావాలని వ్యక్తపరచుకోవడానికి ఎవరు లేక, మన సంతోషాన్ని పంచుకునే వాళ్ళు లేక కూడా మానసికంగా ఒత్తిడికి లోనవుతున్నారు. కాబట్టి మనం ప్రకృతితో ఉంటే మనకు అదొక తోడుగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రకృతిని ఆస్వాదించి ఆనందించండి. ప్రకృతిని ఆస్వాదించడం వలన కొన్ని ఆరోగ్య సమస్యలు దరిచేరవు. సమస్య లేని, బాధ లేని జీవితం అంటూ ఉండదు కదా. కానీ ప్రకృతితో మమేకం అవడం ద్వారా ఎన్ని సమస్యలున్నా కానీ మనకది సమస్యగా అనిపించదు. ప్రకృతిలో ఎన్నో అందాలు ఉన్నాయి, మనం ఆస్వాదించగలగాలి. ఆస్వాదించినప్పుడు ఆ అనుభూతి వేరే ఉంటుంది. మొక్కలు పెంచే వీలున్న వాళ్ళు మొక్కలు పెంచుతూ ప్రకృతితో గడపండి. అలాంటి అవకాశం వీలు లేని వాళ్ళు మొక్కలున్న ప్రదేశాలకు కానీ అలా తరచుగా పిల్లల్ని తీసుకెళ్తూ ప్రకృతిలోని అందాలని వాళ్ళకి తెలియబరుస్తూ ఉండాలి. పిల్లలకి సంపదని ఇవ్వడంలో పోటీ పడకండి, సంతోషాన్ని ఇవ్వడానికి పోటీ పడండి. ఆ సంతోషం, ఆ సంతృప్తి అనేది ప్రస్తుత కాలంలో ప్రకృతితోనే సాధ్యమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్క తల్లి, తండ్రి పిల్లలని ప్రకృతితో మమేకం అవడానికి అవకాశం కల్పించండి. ప్రకృతితో మమేకం అవడాన్ని పిల్లలకి చిన్ననాటి నుంచే అలవాటు చేసినట్లయితే వాళ్ళు పెద్దయ్యేసరికి దాన్ని ఆస్వాదించి అనుభూతి చెందగలుగుతారు. వెనకటి రోజుల్లో చూసుకున్నట్లయితే దాదాపుగా వస్తు మార్పిడి విధానం ఉండేది. ఒకరి దగ్గర ఉన్న వస్తువులని ఇంకొకరికి ఇచ్చి వాళ్ళ దగ్గర లేనివి ఇతరుల దగ్గర తీసుకునేది. తర్వాత అది డబ్బు రూపంలోకి మారిపోయింది. డబ్బుతో లావాదేవీలు జరిగినప్పటి నుండి సంపదకై పరుగులు తీస్తూ ప్రకృతిలోని మాధుర్యాన్ని మర్చిపోయాం. ఎన్నో ఆరోగ్య సమస్యలతో, సంఘర్షణలతో కాలాన్ని అలా వెళ్ళబుచ్చుతున్నాం. ఎవరూ ప్రశాంతంగా ఉండట్లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రకృతిని ఆస్వాదించండి. ఆస్వాదించే అలవాటు ఉన్న వాళ్ళు సంతోషం, లేని వాళ్ళు ఆస్వాదించడం నేర్చుకుంటూ మీ పిల్లలకి నేర్పించండి. ప్రకృతితో మమేకమవడం ద్వారా మానసిక ఒత్తిడిని కొంతవరకైనా తగ్గించుకోవచ్చనే నా అభిప్రాయాన్ని, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని ఈ వీడియో రూపంలో మీతో షేర్ చేసుకున్నాను. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలను వీక్షించండి. Thank you for watching.